లేదు. నిజంగానే ఒక లవ్తో మాట్లాడుతున్నారు. నిజంగా నేను ఒక చిన్న, I mean, రోజు వేరే చేసుకోండి, నేను మాట్లాడాలి వాళ్ళ రోజు. When I signed Sabari with Mahendra గారు, అప్పుడు వచ్చి ఇంకా అప్కమింగ్ కాదు, బట్ అన్ని హిట్స్లు, అన్ని ఇంత పెద్ద పేర్లు అప్పుడు నేను ఇంకా చేయలేదు, చేస్తున్నాను. బట్ ఆ టైంలో వచ్చి he signed me much much earlier for Sabari. And ఒక ప్రొడ్యూసర్ వచ్చి ఒక ఫీమేల్ మీద ఒక నమ్మకం పెట్టేసి ఈ కథ చేస్తాము, నాకు నమ్మకం ఉంది. That's his first film. అప్పుడు శబరి వచ్చి ఫస్ట్ ఫిల్మ్ అండ్ నమ్మేసి ఈ సినిమా ఇచ్చారు. దానికోసం ఒక పెద్ద thanks Mahindra గారు. నిజంగానే it's very commendable that you trusted a project like this and said okay to it. And I'm sure మీరు ఇంకా చేస్తారు, చాలా బాగుంది. అండ్ నిజంగానే ఒక ప్రొడ్యూసర్గా వచ్చి మీరు ఎక్కడ వచ్చి ఒక కాంప్రమైజ్ అనేది లేదు. ఆ టైంలో వచ్చి ఒక బడ్జెట్ అనుకోండి, బట్ అది కూడా దాటింది. అండ్ అప్పుడు వచ్చి వాళ్ళు ఏం అనుకోకుండా లేదు, మీకు అంత ఈ కాలంలో వచ్చి ఈ మార్కెట్ ఉందా, బాక్స్ ఆఫీస్లో రెవెన్యూ వస్తుందా, ఇవన్నీ థింక్ చేసుకుండా ఒక సినిమా బాగా రావాలి, దానికి ఏం ఖర్చు పెట్టాలో పెట్టారు మీరు. అండ్ ఎక్కడికి వచ్చి ఒక చిన్న సినిమా లాగా మీరు అని అనుకోలేదు, అంత పెద్దగానే మీరు ఖర్చు. నాకు తెలుసు పర్సనల్గా మీరు ఎంత మీరు దీన్ని కష్టపడ్డారని. Thank you, thank you Anil sir also for the script, for having bringing this wonderful script. And నాతో పాటు మైమ్ గోపి గారు ఇక్కడ లేదు, so talk about mime Gopi గారు. ఆయనతో పాటు చాలా కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి. గణేష్ వెంకటరామ్తో పాటు చాలా సీన్స్ ఉన్నాయి. అండ్ శశాంక్తో పాటు and Sunaina గారు వండర్ఫుల్ జాబ్. I think ఒక సినిమా చేసేది ఎంత కష్టమో అందరికీ ఆల్రెడీ తెలుసు. I know it's very easy to ఒక మాటలో చెప్పేశారు మంచిదా లేదా అని, బట్ ఒక సినిమా చేసేది చాలా కష్టపడతారు. ప్రతి మంది వచ్చి ఒక లైట్ టెక్నీషియన్ నుంచి ఒక సౌండ్ టెక్నీషియన్ నుంచి ఏమైనా అది బాగా చేయలేదు, ఒక సినిమా లేదంటే వాళ్ళకి పని లేదు. So I think it's very important. And నాకు ఒక నచ్చిన విషయం నేను ఖచ్చితంగా ఇక్కడ చెప్పాలి, తెలుగు ప్రేక్షకులకి అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks. ఎందుకంటే ఒక సినిమా చిన్నదా పెద్దదా వాళ్ళు చూసలేదు, ఒక సినిమా బాగుంది ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు. అది నాకు చాలా నమ్మకం ఉంది ఇక్కడ నిజంగా. I have seen that personally. And దాంట్లో ఒక చిన్న సినిమా, ఒక హనుమాన్ ఒక సినిమా వచ్చింది, బట్ దాన్ని అంత పెద్ద హిట్ చేసింది వచ్చి తెలుగు ప్రేక్షకులకే. సో అది దాని thanks. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఈ సినిమాని మీరు చూస్తే మీకు నచ్చితే ఖచ్చితంగా మీకు ప్రమోట్ చేస్తారు, మీకు లైక్ చేస్తారు. And it's a very straightforward thriller. మీరు ట్రైలర్ చూసారు, it's a very very straightforward thriller and you'll be ఒక ఎడ్జ్ ఆఫ్ the సీట్లోనే ఉంటారు ఫుల్గా. Thank you Nani గారు అండ్ రాహుల్ గారు ఫర్ the